Rishabh Pant Delhi Capitals తో కలిశాడు, IPL కి సిద్ధమవుతున్నాడు. అయితే యాక్సిడెంట్ తర్వాత ఇచ్చిన ఫస్ట్ ఇంటర్వ్యూలో ఎంతో భావోద్వేగంతో మాట్లాడాడు. యాక్చువల్ గా తను ఇంగ్లాండ్ తో టెస్ట్ సిరీస్ లో ఆడాలి అనుకున్నాడట. బట్ BCCI NCA వల్లే ఆగిపోయానని ఎమోషనల్ గా మాట్లాడాడు. అవును ఫ్రెండ్స్, Rishabh Pant యాక్సిడెంట్ తర్వాత మళ్ళీ క్రికెట్ గ్రౌండ్ లో అడుగు పెట్టనున్నాడు. IPL 23 మార్చిన పంజాబ్ కింగ్స్ తో Delhi Capitals తలబడనుంది. ఆ మ్యాచ్ లోనే రిషబ్ రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇక Delhi Capitals ప్రీ క్యాంపెయిన్ లో పాల్గొన్న రిషబ్ ఏమన్నాడంటే, నేను మళ్ళీ క్రికెట్ ఆడడానికి సిద్ధమయ్యా. అయితే నేను కొంచెం నర్వస్ ఫీల్ అవుతున్నా, అలాగే ఎంతో ఆతృతతో కూడా ఎదురు చూస్తున్నా. నాకు అనిపిస్తుంది నేను మళ్ళీ క్రికెట్లో డెబ్యూ చేస్తున్నాను అని. ఎందుకంటే యాక్సిడెంట్, అలాంటి ప్రమాదకరమైన కార్ యాక్సిడెంట్ తర్వాత మళ్ళీ క్రికెట్ ఆడడానికి సిద్ధమవ్వడం నిజంగా ఓ మిరాకిల్లా ఉంది. నేను నా ఫ్యాన్స్కి, BCCIకి, క్రికెట్ అకాడమీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీ ప్రేమ, మీరందించిన సహకారం వల్లే నేను మళ్ళీ ఇలా మీ ముందుకు రాగలిగాను అని అన్నాడు. నిజంగానే కార్ యాక్సిడెంట్ లో రిషబ్ పంత్ కి చాలా గాయాలయ్యాయి, ఎన్నో సర్జరీలు జరిగాయి, ఎంతో బాధని అనుభవించాడు. ఒక సమయంలో నేను బతకగలనా అన్న అనుమానాలు కూడా వచ్చాయట. ఆ తర్వాత కొంత కుదురుకున్నాక లైఫ్ లో మళ్ళీ క్రికెట్ ఆడగలనో లేదో, క్రికెట్ కి దూరమైపోతానా అన్న ఫీలింగ్స్ కూడా తనని కలిచివేశాయట. బట్ ఆ దేవుడి దయ వల్ల మళ్ళీ క్రికెట్ ఆడడం మొదలు పెట్టాడు. రిషబ్ తన ఇంటర్వ్యూలో, ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ కి ముందే ఫిట్ అవ్వడానికి అన్ని విధాలా ప్రయత్నించా. అయితే Jay Shah, BCCI ఏం చెప్పారంటే అస్సలు తొందరపడద్దని, ఓ పద్ధతి ప్రకారం పర్ఫెక్ట్ గా ఫిట్ అవ్వాలని చెప్పారు. ఫస్ట్ T20Is లో పాల్గొని ఆ తర్వాత వన్ డే మ్యాచ్లు ఆడి ఆ నెక్స్ట్ టెస్ట్ ఫార్మాట్ లో అడుగు పెట్టాలని చెప్పారు. నిజంగా జైషాకి, BCCIకి నేనెంతో రుణపడి ఉన్నా. వారు నా హెల్త్ విషయంలో చూపిస్తున్న శ్రద్ధకి కృతజ్ఞుణ్ణి అని అన్నాడు. ఇక రిషబ్ పంత్ కెరీర్ చూసుకుంటే 33 టెస్ట్ మ్యాచ్లు, 30 ODI మ్యాచ్లు, 66 T20I మ్యాచ్లు ఆడాడు. అందులో 6 సెంచరీలతో పాటు 19 హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. TEAM INDIA లో కీలకమైన ఆటగాడిగా మారాడు. ఆ తర్వాత సడన్ గా కార్ యాక్సిడెంట్, ఒంటి నిండా గాయాలు, ఎన్నో సర్జరీలు, అసలు మళ్ళీ లైఫ్ లో నిలబడగలడో లేదో కూడా తెలియని పరిస్థితి. అలాంటి సిచ్యువేషన్ ని దాటుకుని ఆల్మోస్ట్ 1.5 ఇయర్ క్రికెట్ కి దూరం అయ్యాడు. బట్ క్రికెటే తన ఊపిరిగా భావించేవాడు.
తల వంచుతాడా? దానికోసం ఆరు నిమిషాలు కష్టపడి మళ్ళీ బ్యాట్ చేత పట్టే వరకు వదలలేదు. మన సంకల్పం గట్టిదైతే విధి కూడా మనకు దాసోహం అంటుంది అన్నది కేవలం మాటలే అనుకుంటారు. రిషబ్ పంత్ లాంటి వాళ్ళని చూస్తే అది నిజం అనిపిస్తుంది. ఏమంటారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. Rishabh is a warrior, Rishabh Pant is back. తన కంబ్యాక్ పై ఆనందంగా ఫీల్ అయ్యేవారు వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.